ఏప్రిల్ 11 యోహాను సువార్త 7వ అధ్యాయము 40 నుండి 52 వచనములు. కొందరి హృదయాల్లోకి కృపాకార్యం ఎంత మెల్లిగా క్రమంగా వెళ్తుందో. మన ప్రభు శత్రువుల సభలో నికోదేము నిలబడి ఆయన పట్ల న్యాయంగా వ్యవహరించాలని బ్రతిమాలినట్లుగా మనకు చెప్పబడింది. ఇదే నికోదేము 18 నెలల క్రితం ప్రభు యొద్దకు రాకముందు ఒక అజ్ఞానిగా ఉన్నాడు. కానీ ఇప్పుడు 18 నెలల తరువాత ప్రభువు పక్షంగా ఏదైనా చెప్పడానికి ధైర్యం కలిగి ఉన్నాడు. అతడు చెప్పింది కొంచెమే అనడంలో సందేహం లేదు. కానీ అది ఏమీ లేని దానికంటే ఉత్తమమే. అయినా ఇంకా అతడు మరింత ముందుకు వెళ్ళే రోజు రానే వస్తుంది. ప్రభువు ఎన్నుకున్న అపోస్తలులు కూడా విడనాడి పారిపోయినప్పుడు ప్రభువు మృతదేహాన్ని ఘనపరచడంలో అరిమతయ్య యోసేపుకు అతడు సహాయపడ్డాడు. నికోదేము జీవితం ఉపయోగకరమైన ఉపదేశాలతో నిండి ఉంది. పరిశుద్ధాత్మ కార్యనిర్వహణలో విభిన్నతలు ఉన్నాయని అది మనకు బోధిస్తుంది. అందరూ నిస్సందేహంగా ఒకే రక్షకుని వద్దకు నడిపించబడతారు, కానీ అందరూ ఒకే విధంగా నడిపించబడరు. మనుష్యుల హృదయాలలో పరిశుద్ధాత్మ కార్యం ఒకే వేగంతో ఎల్లప్పుడూ ముందుకు పోదనే విషయాన్ని అది మనకు బోధిస్తుంది. కొందరి విషయాల్లో ఆయన కార్యం చాలా మెల్లగా ఉండొచ్చు, అయినా అది నిజంగా వాస్తవంగా ఉంటుంది. ఇతర క్రైస్తవుల విషయంలో మనం అభిప్రాయం కలిగి ఉండే విషయంలో ఈ విషయాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. కొందరి అనుభవం మన సొంత అనుభవంతో సరితూగదు గనుక మనం వారిని తరచూ ఖండిస్తాం. లేక వారి అనుభవాలు మనకున్న అనుభవాల వలె వేగంగా ఉండవు కనుక మనం వారిని సంకుచితంగా క్రింద పెడతాం. వేగంగా పరిగెత్తేవాడే అన్ని వేళలా పందాన్ని గెలవడు. అనుకోకుండా విశ్వాసాన్ని ఆరంభించి సంతోషించే క్రైస్తవులుగా ఎల్లప్పుడూ ప్రకటించేవారు ఎల్లప్పుడూ అంతవరకు కొనసాగరు. కొన్నిసార్లు మెల్లని కార్యం నిశ్చయమైనది, మరింతగా నిలిచేది. యూదా ఇస్కరియోతు పడిపోయినప్పుడు నికోదేము నిలబడ్డాడు. ధ్యానం కోసం కష్టమైన నూతన మిషనరీ సేవలో నేను నెమ్మదిగా పనిచేస్తాను అని విలియం కేరీ ప్రకటించాడు. నెమ్మదిగా పనిచేసి చేరుకోవడం అనేది పరుగెత్తి నిద్రించడం కంటే ఉత్తమం.